నమస్తే అండి. ఈ వీడియోలో ఒంటరితనాన్ని ఎలా జయించాలి అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. ఒంటరిగా ఉన్నామనే ఆలోచన మనసుకు వచ్చిందంటే మానసిక సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ ఎవరికి ఒంటరితనాన్ని, ఒంటరిగా ఉన్నాము అనే ఆలోచన మనసుకి అస్సలు రానివ్వకండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒంటరితనం అనేది ఒక వరం లాంటిదండి, అది శాపం కాదు. ఆ టైంని ఉపయోగించుకోవాల్సిన పద్ధతిలో కనుక ఉపయోగించుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, హౌస్ వైఫ్ల గురించి చెప్తున్నాను. పిల్లలు, హస్బెండ్ బయటికి వెళ్ళిన తర్వాతను ఇంట్లో కాస్త పనులు పూర్తయ్యాక మిగిలిన టైంని ఎలా యూటిలైజ్ చేసుకోవాలో ముందు తెలుసుకోవాలి. ఏదైనా ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడం లాంటివి చేస్తూ ఉండాలండి. ఏదైనా సరే ఒక కొత్త లాంగ్వేజ్ నేర్చడం కానీ, లేదా ఒక కొత్త పని, ఒక స్టిచ్చింగ్ నేర్చుకోవడం కానీ, మంచి మంచి వంటలు చేయడం తెలుసుకోండి. ఇలా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం వలన మీకు కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. మీకు తెలియకుండానే టైం కూడా స్పెండ్ అవుతుంది. అలాగే మీ లైఫ్లో మీకు తెలియకుండానే మీరు చాలా బిజీగా మారిపోతారండి. ఇంట్లో మీ పనులు పూర్తయ్యాక ముందుగా మీరు చేయవలసింది half an hour meditation. Meditation చేసిన తర్వాతను మీరు గడిపే సమయం ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఆ తర్వాత ఒక కొత్త విషయాన్ని, ఇప్పుడు చెప్పాను కదా, ఏదైనా ఒక కొత్త విషయాన్ని నేర్చుకోమని, ఆ కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి స్టార్ట్ చేయండి. లేదా ఆల్రెడీ మీలో ఏదైనా సరే టాలెంట్ అనేది ఉండే ఉంటుంది కదా, ఏదైనా టాలెంట్ ఉంటే దాన్ని బయట పెట్టడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుందండి. మెడిటేషన్ చేయడం వలన ఏంటంటే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, ఒత్తిడి లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు స్వతంత్రంగా నలుగురికి ఉపయోగపడే మంచి నిర్ణయాన్ని తీసుకునే అవకాశం మీకు దొరుకుతుంది. ఎప్పుడైనా సరే మనసు ప్రశాంతంగా ఉంటేనే మనం మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతాం. అందుకే నేను మీకు ముందుగా మెడిటేషన్ చేయమని చెప్పాను, సరేనా? రోజువారీ మన జీవితంలో తెలుసో తెలియకో చేసిన తప్పుల్ని అర్థం చేసుకొని వాటిని సరిదిద్దుకునే అవకాశం దొరుకుతుందండి. అలాగే మన జీవితంలో ఉండే బలహీనతల్ని, బలాన్ని తెలుసుకోగలుగుతాము. అంతేకాదండి, ఎవరు నిజంగా మనకి అవసరమైన వారు, ఎవరు కేవలం అవసరాల కోసం మాత్రమే ఉన్నారో అర్థం చేసుకోగలుగుతాం. మన జీవితంలో అవసరం లేని వ్యక్తుల్ని వేరు చేసుకోగలుగుతాం. రోజువారీ మన జీవితంలో తెలుసో తెలియకో చేసిన తప్పుల్ని అర్థం చేసుకొని వాటిని సరిదిద్దుకునే అవకాశం దొరుకుతుందండి. కాబట్టి అవసరానికి అనుకూలంగా ఒంటరిగా ఉంటూ మన విలువైన సమయాన్ని ఉపయోగించుకోవాలి. అలాగే సామాజిక సంబంధాలను కూడా కొనసాగిస్తూ అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఇలా ఒంటరితనాన్ని మన జీవితంలో సరైన పద్ధతిలో యూటిలైజ్ చేసుకుంటే మన జీవితానికి ఎంతో ఉపయోగపడుతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త టాపిక్ని తెలుసుకుందాం.